అటవీ సంపదపై అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. రాజమండ్రిలో ఉన్న ప్రభుత్వ ప్రధాన కలప డిపోలో కోటి రూపాయల విలువ చేసే కలప దుంగలు నిర్వీర్యమైపోతున్నాయి. అధికారులకు దండుకోవడంపై ఉన్నటువంటి దృష్టి అటవీ సంపద రక్షించడంపై లేదని స్థానికులు మండిపడుతున్నారు. రాజమండ్రి ఫారెస్ట్ కలప డిపోలో పర్యవేక్షణ లోపంపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అటవీ సంపద అంటే అధికారులకు అలుసైపోయింది. కోట్లాది రూపాయలు విలువైన సంపద అంతా కూడా నిర్లక్ష్యపు చేతపడుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంబంధించి అటవీ శాఖకి ఉన్న రాజమండ్రిలోని ప్రధాన కలప డిపో ఇక్కడ రాజమండ్రిలో ఉన్నది. ఈ రాజమండ్రి శివారు ప్రాంతంలోని ఆల్కట్ తోటకు పక్కన ఉన్న ఈ డిపోని చూసినట్లయితే ఈ డిపోలో ఉన్న కోట్లాది రూపాయల ఈ కలప అంతా కూడా ఏ విధంగా నిర్లక్ష్యానికి గురవుతుందో చూడొచ్చు. ఇక్కడ అంతా కూడా వర్షపు నీరు అంతా కూడా ఇటీవల కురిసిన వర్షానికి నీళ్లు నిలువ ఉండి పెడుతుంతో పాటు అలాగే ఇక్కడ ఓట నీరు కూడా ఇక్కడ రావడంతో మొత్తం నీళ్ళంతా నిలిచిపోయి అంతా కూడా కలప పాడైపోతున్న పరిస్థితులు మనం గమనిస్తున్నాము. ఇక్కడ చూస్తే ఇక్కడ అంతా కూడా ఈ మొత్తం ఈ కలప డిపోలోకి సంబంధించి మొత్తం ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైనా సరే ఏదన్నా పట్టుకున్నా ఎక్కడ కలప ఎక్కడైనా దొంగలు పట్టుకుని వెళ్ళిపోయినా ఎక్కడి నుంచి అయినా సరే తీసుకుని వచ్చి ఈ కలప డిపోలోనే ఇక్కడ నిల్వ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతిసారి కూడా వేలం వేసి ఈ కలపను మళ్ళీ అమ్మివేయడం జరుగుతుంది. ఒక్కొక్క లాటు కింద ఒక్కొక్క మారు జాతికి సంబంధించినవి అన్నీ కూడా ఒక్కొక్క రకంగా కూడా లాట్లు లాట్లు వేసి ఇవన్నీ కూడా పెట్టి ఇక్కడిని వేలం విక్రయిస్తారు. అయితే వేలం విక్రయించడంలోని చూపిస్తున్న శ్రద్ధని ఇక్కడ మామూలుగా వీటిని కాపాడటంలో మట్టుకి అధికార యంత్రాంగం అయితే చూపెట్టడం లేదు. అయితే పాటల సమయంలోని పర్సంటేజీలపై కనిపించిన శ్రద్ధ వీటి మీద పరీక్షించడంలోనైతే ఇక్కడ కనిపించలేదనే దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ప్రభుత్వ ఖజానాకు నష్టం తప్ప మాకేమైపోతుందా అనే వైఖరి ఇక్కడ డిపో అధికారులతో పాటు అలాగే జిల్లా అధికారుల్లోనూ కూడా ఎక్కడ అటవీ శాఖ అధికారులు కూడా ఎక్కడా కనిపించట్లేదు. తూర్పుగోదావరి జిల్లా కేంద్రమైన ఈ రాజమండ్రిలోనే ఉన్న ఈ అటవీ శాఖ ప్రధాన కలప డిపోను ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉన్నదో అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ డిపోలోని 400కు పైగా కలప లాట్లు ఇక్కడ మొత్తం ఈ అంతా ఈ పరిసర ప్రాంతాల్లో ఉండడం జరిగింది. ఈ ఉన్న ఇక్కడ ఇవన్నీ కూడా చూసినట్లయితే టేకు, రోజువుడ్డు, గండ్ర, వేప, మద్ది, పనస, మామిడి, అలాగే చింగుర, బండారు, తంగేరు, అలాగే నెల్లమద్ది, నల్లమద్ది తదితర రకాలకు సంబంధించిన 400కు పైగా వివిధ రకాల కలపలాట్లన్నీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అయితే వీటిని విలువ అధికారికంగా లెక్కల ప్రకారంగా చూసినట్లయితే దాదాపు కోటి రూపాయల వరకు ఉంటుందని చెప్పి ఇక్కడ అంచనా. అయితే వీటిలో దాదాపు 200 లాట్ల వరకు కూడా పనికి రాకుండా పోయే ప్రమాదం ప్రస్తుతం కనిపిస్తుంది. వీటి అంచనా దాదాపు 40 లక్షల వరకు కూడా ఉంటుందని చెప్పేసి భావిస్తున్నా జరుగుతుంది. అయితే ఎప్పటికైనా అటవీ శాఖ మంత్రితో పాటు ఉన్నత అధికారులు కూడా దీని మీద దృష్టి సారించాలని చెప్పేసి అది అందరూ కూడా కోరుకోవడం జరుగుతున్నది. అయితే ఇదే పరిస్థితి ఇంకా మరి కొద్ది రోజుల పాటు ఉన్నట్లయితే ఇంకా కోట్లాది రూపాయల వరకు కూడా నష్టం వాటిల్లే పరిస్థితి ఉంటుంది. ఇంకా మళ్ళీ కొత్తగా వచ్చే కలప కూడా ఇదే విధంగా నిర్లక్ష్యానికి గురి, అధికారుల నిర్లక్ష్యానికి గురైనట్లయితే అది కూడా పాడైపోయే పరిస్థితులు నెలకొంటాయి. దీనిపైన ఇప్పటికైనా సరే మా అటవీ శాఖ మంత్రిగా ఉన్న ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు దీని మీద దృష్టి సారించాలని చెప్పేసి అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.